హలో ఫ్రెండ్స్, 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే శౌర్య వచ్చి మాట్లాడుతూ, ఎందుకు రామలక్ష్మి ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు రామ అని అడుగుతూ ఉంటే, ఏం చెప్పమంటారు సార్, సగం కాలిన మనసు సంపూర్ణంగా కాలిపోయింది. మీరు ఇంతకుముందు నేను తప్పు చేయలేదు, తప్పు చేయలేదు, నా మాట నమ్ము రామలక్ష్మి అని అంటూ ఉంటే, ఎక్కడో మూల కొంచెం మీ మీద ఆశ ఉండేది, మీరు తప్పు చేయలేదని నమ్మకంగా ఉండేది, కానీ దాన్ని కొంచెం కొంచెంగా మొత్తం కాల్చి చంపేశారు కదా సార్ అని అంటూ ఏడుస్తూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతున్నావు రామా, నాకేమీ అర్థం కావట్లేదు అంటే, ఇంకా మీకు నేను అడ్డుగా ఎందుకు ఉంటాను సార్, మా నాన్నగారితో నేనే ఏదో ఒకటి చెప్పి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయిస్తాను అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే శౌర్య అంటాడు, అసలు పిచ్చి దానిలా ఎందుకు మాట్లాడుతున్నావు రామా, ఎందుకు పెళ్ళి క్యాన్సిల్ చేయిస్తానంటున్నావు, అసలు అది నీతో ఏం చెప్పిందో చెప్పు అని అంటూ అడుగుతూ ఉంటే, ఇంకా ఏం చెప్పమంటారు సార్, మీ ప్రేమకి గుర్తుగా పెళ్ళి చేసుకుని ఇంకా మీ కాబోయే భార్యకి బిడ్డని కనిపెడుతున్నారని మీ ప్రేమ గురించి చెప్పమంటారా అని అంటూ ఉంటే, ఇక అప్పుడే శౌర్య షాక్ అయిపోతాడు. రామలక్ష్మి ఏడుస్తూ అస్మిత చెప్పింది డైరెక్ట్గా చెప్పకుండా కొంచెం ఇలా చెప్తూ ఉంటే శౌర్య వింటూ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. మరి ఫుల్ ఎపిసోడ్లో శౌర్యతో రామలక్ష్మి నిజంగా పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటుందా లేదా అస్మితని ఏ రకంగా అయినా మళ్ళీ వెళ్ళి శౌర్య మాట్లాడతాడా, అసలు ఏం జరుగుతుంది, ఈ పెళ్ళి జరుగుతుందా ఆగిపోతుందా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.